చూడండి, ఈరోజు మా ఇంటికాడ నైట్ అయితే ఏమైందో నాకు అర్థమైతలేదు. మొత్తం చెట్లు గిట్లు ఎట్లు కూతున్నాయి చూడండి గైస్. మొత్తం అమ్మవారి చెట్టు ఇది. ఏం చేస్తా, మా మమ్మీ చిన్న ఉన్నప్పటి నుంచి పూజిస్తుంది ఈ టెంపుల్ని అయితే. ఈ టెంపుల్ చూసిన సత్యం గాయస్, చెప్తున్నా కదా, కరెంటు కూడా పోయింది చూడండి. ఇగో కరెంటు పోయింది చూడండి, ఎంత చీకటి ఉందో చెప్తున్నా కదా, నిజం చెప్తున్నా గైస్. ఇగో ఇప్పుడు నేను ఇట్లా చెప్పినా లేదా కరెంటు కూడా పోయింది చూసినారా, మర్చిపోకండి. చూడండి, ఇగో అమ్మవారి మీదనే ఇక్కడ ప్రత్యక్షంగా ఇగో అమ్మవారి చెట్టు మీదనే ఇగో మనకి ఇక్కడ చూస్తుంది మూన్ కనిపిస్తుందా గాయస్. ఇక్కడ ఉన్న అమ్మవారి గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, అమ్మవారి వీడియో కావాలని చెప్పేసి. అమ్మవారికి అయితే ఇక్కడ చరిత్ర ఉంది, ఆ చరిత్ర కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. గాయస్ చూడండి, ఈరోజు మా ఇంటికాడ నైట్ అయితే ఏమైందో నాకు అర్థమైతలేదు. మొత్తం చెట్లు గిట్లు ఎట్లు కూతున్నాయి చూడండి గైస్. మొత్తం అమ్మవారి చెట్టు ఇది. చాలా అంటే చాలా పవర్ఫుల్ చెట్టు. ఇక్కడ అమ్మవారు ఉన్నది, ఇక్కడ అమ్మవారు ఉన్నది. ఇక్కడ మీకు వీడియో కావాలంటే చెప్పండి, నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా మమ్మీ చిన్న ఉన్నప్పటి నుంచి పూజిస్తుంది ఈ టెంపుల్ని అయితే. ఈ టెంపుల్ చూసిన సత్యం గాయస్, చెప్తున్నా కదా, కరెంటు కూడా పోయింది చూడండి. ఇగో కరెంటు పోయింది చూడండి, ఎంత చీకటి ఉందో చెప్తున్నా కదా, నిజం చెప్తున్నా గైస్. ఇగో ఇప్పుడు నేను ఇట్లా చెప్పినా లేదా కరెంటు కూడా పోయింది చూసినారా చూడండి, మొత్తం చీకటి ఉంది అంతా గాయస్. చూసినారా, నేను చెప్పింది కరెక్ట్ చూసినా. మీకు కావాలనుకుంటే అమ్మవారి గురించి కావాలనుకుంటే నాకు కామెంట్ అయితే నేను చెప్తా. ఇప్పుడైతే చూపెట్టాను అమ్మవారిని అయితే. చూడండి ఏమైందో గైస్, అప్పటి నుంచి మొత్తం ఫుల్ చెట్లు చూడండి, మొత్తం గాలి అంతా రాత్రి అవుతుంది గైస్. నైట్ చూడండి ఫుల్ గాలి. ఇగో చూడండి, ఇగో చూస్తారా గాయస్, ఇగో మొత్తం గాలి గాలి మొత్తం నైట్ మధ్య రాత్రి ఇప్పుడు అవుతుంది. ఇక్కడ చెట్టు చూడండి మొత్తం ఎట్లా అవుతుంది చూడరు గైస్. చూసినారు గైస్, మొత్తం సింహ రాత్రి అంటే రాత్రి. అసలు ఏమైందో అర్థమవుతుంది. ఈరోజు అయితే ఫుల్ గాలి వస్తుంది ఈడ. నాకు తెలిసి వర్షం పడుతుంది అనుకుంటే ఈరోజు అయితే. చూసినారు ఇగో గాయస్ చూడండి, ఇగో ఫుల్ రాత్రి ఇగో మొత్తం గాలి. చెట్లు చూడు ఎట్లా ఊగుతున్నాయి ఇగో, చిమ్మ చీకటి. గాయస్ అమ్మవారి గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను ఇప్పుడు ఇట్లా మాటలలో మాట్లాడిన, ఇప్పుడు జస్ట్ ఇట్లా అమ్మవారి గురించి చెప్తున్నా, కరెంట్ కూడా పోయింది చూసినారా. అమ్మవారి గురించి కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి గాయస్, మరీ మరీ చెప్తున్నా అసలు. చూడండి అమ్మవారి మీదనే ఇక్కడ ప్రత్యక్షంగా ఇగో అమ్మవారి చెట్టు మీదనే ఇగో మనకి ఇక్కడ చూస్తుంది మూన్ కనిపిస్తుందా, అమ్మవారి చెట్టు మీదనే ఉంటుంది గైస్, ఎక్కడ ఉండదు, డైలీ అమ్మవారి మీదనే ఉంటుంది. ఇక్కడ ఉన్న చరిత్ర అంతే. కావాలనుకుంటే చెప్పండి, కామెంట్ చేయండి, నేను చూపెడతాను. మా మమ్మీతో ఎక్స్ప్లెనేషన్ చేపిస్తాను. చూసినారా ఇగో చెట్టు మీదనే ఉంటుంది గైస్ చూడండి. ఇగో ఈరోజు ఎందుకు ఇట్లా అవుతుందో అర్థమవుతలేదు. చూడండి ఇగో కింద మొత్తం ఎట్లా పడిపోయినాయి కదా, ఎట్లా పడిపోయినాయి చూసినారా గైస్. మొత్తం కొమ్మలు పడిపోయినాయి, అంత గాలి వస్తుంది నైట్ ఇలా ఫుల్ అంటే ఫుల్ గాలి వస్తుంది ఈరోజు.
చూసిరా గైస్, మొత్తం గాలి చూడండి ఎట్లా వస్తుందో, చాలా డేంజర్ ఉంది కదా గాయస్. చూసినారా గాలి ఎట్లా వస్తుందో? మొత్తం చిమ్మ చీకటి ఉంది, ఫుల్ అంటే ఫుల్ గాలి వస్తుంది. ఇగో చూడు, ఇక పైన చెట్లు కూడా ఎట్లా ఊగుతున్నాయో. మీకు ఎందుకో ఏమో రోజు ఇట్లా వస్తుంది. నా వెనకాల ఉన్న చెట్టు చూడండి, ఇగో ఎట్లా ఊగుతుంది చూడు. నా వెనకాల ఉన్న చెట్టు ఇగో. అన్నీ పడిపోతున్నాయి గాయస్. ఇప్పుడైతే వీడియో బంద్ చేస్తున్నా, నేనైతే ఇంట్లోకి వెళ్ళిపోతున్నా, చిమ్మ చీకటి ఉంది. చూసిరా మొత్తం గాలి అయితే నెక్స్ట్ మస్తు వస్తుంది గాలి అయితే. చూడు ఇగో కరెంట్ కూడా వచ్చింది ఇప్పుడే. ఇగో చూడండి, ఇప్పటిదాకా మొత్తం చిమ్మ చీకటి ఉండే కదా, ఇప్పుడు ఆ లాస్ట్ వరకు చూడండి లైట్స్ కూడా ఉన్నాయి చూడు. ఇగో. ఆ లాస్ట్ వరకు చూడండి లైట్లు ఎట్లున్నాయి అన్నీ. ఇగో ఇప్పుడు వచ్చింది కరెంట్ కూడా. ఇప్పుడు మీకు క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటా ఎంత గాలి వస్తుందో మా ఇంటి దగ్గరనైతే. చూడండి చూసారా, ఇదైతే మన ఇల్లు ఇది. గాలి చూడండి. ఇగో ఇక్కడనైతే డైలీ కుక్కలు ఉంటాయి. జూ అక్కడ కనిపిస్తున్నాయి గైస్ అక్కడ. చూసారా గైస్ ఎన్ని కుక్కలు ఉన్నాయి అక్కడ. ఖాళీ చూడు ఇగో. అక్కడ చెట్లు చూడండి ఎట్లా ఊగుతుందో. జూ అక్కడ కుక్కలు చూసారా ఎన్ని ఉన్నాయి అక్కడ.